Hi viewers, chiranjeeviకి padmavibhushan వచ్చింది. సినీ ఇండస్ట్రీ అంతా హ్యాపీగా ఉంది. ఒకవేళ కొంతమంది హ్యాపీగా లేకపోయినా బయట కనపడరు, హ్యాపీగా ఉన్నారని అనుకుందాం. ఇప్పుడేంటి, ఆయనకి padmavibhushan వచ్చినప్పుడు కూడా చాలా భారీగా ఫంక్షన్ చేశారు. ఇప్పుడు కూడా padmavibhushanకి గాను త్వరలో అంగరంగ వైభవంగా ఒక పెద్ద వేడుక చేయబోతున్నారు. అయితే అది Tollywood అంటే మన తెలుగు సినీ పరిశ్రమ కూడా హెల్ప్ అయ్యేలా ఉండాలి. అప్పుడే స్వామి కార్యం స్వకార్యం. అంటే ఇండస్ట్రీ నుంచి padmavibhushan పొందింది ఎవరు? ఇద్దరే ఇద్దరు. ఒకళ్ళు ఎన్టీ మన అక్కినేని నాగేశ్వరరావు గారు అండ్ chiranjeevi గారు. సో ఇప్పుడు chiranjeevi గారికి సంబంధించి అభినందన సభ అన్నట్టుగా స్వామి కార్యం. స్వకార్యం ఏంటి? ఆ సభకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మరి కొంతమంది కీలకమైనటువంటి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కూడా పిలిచి ఇక వారందరి ముందు వీళ్ళ సమస్యలు వీళ్ళ బాధ మొత్తం చెప్పాలి. సినీ ఇండస్ట్రీకి ఏమేమి అవసరాలు ఉన్నాయి ఏంటని చెప్పేసి. సో త్వరలో చాలా గ్రాండ్గా ప్లాన్ చేయబోతూ ఉన్నారు. ramcharan వాళ్ళ పాప పుట్టారు కదా, klinkaara, తను పుట్టిన వేళ విశేషమేమో కానీ ఆయన ఎవరు అల్లు అర్జున్కి వచ్చేసేమో ఉత్తమ జాతీయ నటుడు, ఆ మన చరణ్కి వచ్చేసేమో త్రిబుల్ ఆర్ సినిమాలో వచ్చేసి ఆస్కారు, మన chiranjeevi గారికి వచ్చేసి padmavibhushan. అంటే చెప్పుంటే పోతే అన్ని శుభకార్యాలే అండ్ మోర్ ఓవర్ అన్నీ కూడా గుడ్ న్యూస్లే. ఇప్పుడు అంగరంగ వైభవంగా చాలా సంవత్సరాల తర్వాత అతిపెద్ద వేడుకలాగా chiranjeevi గారికి padmavibhushan పురస్కారం అందుకోబోతుంది గాను వేడుక నిర్వహించబోతా ఉన్నారు. మన తెలుగు సినీ పరిశ్రమలో ఉన్నటువంటి డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ హీరోలు మొత్తానికి ఎట్ ఏ టైం రెండు అవ్వాలరా అబ్బాయి అన్నట్టుగా ఆలోచిస్తారంటానికి ఇది ఒక best example. But I'm feeling very happy, ఎందుకంటే చాలా రోజుల తర్వాత మరలా తెలుగు సినీ పరిశ్రమ ఉన్నటువంటి హేమా హేమీలంతా కూడా ఒకచోట రాబోతున్నారు. రేపు chiranjeevi గారి padmavibhushan సంబంధించి వాళ్ళు ఏదైతే వేడుక జరపబోతున్నారో దీనిలో ముందుండి నడిపిస్తున్న వ్యక్తి అయితే దిల్ రాజు అని చెప్పేసి టాక్.